మన ఆలేరు మండల ప్రజలందరికీ ఆలేరు పోలీస్ తరఫున విజ్ఞప్తి ఏంటంటే, ఈ మధ్య కాలంలో ఎండాకాలంలో ఇంట్లో ఉడకపోస్తుందని చెప్పేసి ప్రజలందరూ జనరల్గా ఏం చేస్తున్నారంటే ఇంటి డాబా పైన కానీ ఇంటి బయట కానీ పడుకోవడం జరుగుతుంది. లేదంటే సింగిల్గా ఉన్న వాళ్ళు పక్కింట్లో వెళ్ళి పడుకోవడం జరుగుతుంది. దానివల్ల ఏమవుతుందంటే ఈ దొంగలు వచ్చి ఇంటి తాళాలు పలగొట్టి దొంగతనం చేసుకొని <clears throat> పోవడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ మీ ఇంట్లోనే పడుకోవాలి. ఇంట్లో ఫ్యాన్ వేసుకోవడం లేకపోతే వేరే ఏమన్నా ఆల్టర్నేటివ్ చూసుకొని ఇంట్లోనే ఉండాలి. మీరు ఒకవేళ ఎక్కడికైనా చుట్టాలింటికి పోతే కూడా దయచేసి మీరు మీ పక్కింటి వాళ్ళకి కానీ చుట్టాలకు కానీ లేదంటే మాకు పోలీసులకు సమాచారం ఇస్తే మేము ఆ రోజు ప్రత్యేకంగా మీ ఇంటి సైడ్ వచ్చి గస్తీ కాయడం జరుగుతుంది. మోస్ట్లీ ఇప్పటివరకు మన దగ్గర ఆలేరులో అయిన దొంగతనాలలో అన్ని దొంగతనాలు ఊరికి చివరన ఉన్న ఇళ్ళన్నీ సెలెక్ట్ చేసుకొని దొంగ ఊరి బయట నుంచి వచ్చి ఆ ఇంటిని టార్గెట్ చేసి ఏ ఇంటికి అయితే తాళం వేసి ఉంటుందో ఆ ఇంటిని టార్గెట్ చేసి అక్కడ దొంగతనం చేసుకొని వెళ్ళిపోవడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. ఇంట్లో నుంచి ఎక్కడికైనా ఫంక్షన్కి కానీ ఎక్కడికైనా చుట్టాలింటికి కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు విలువైన వస్తువులు ఏది కూడా ఇంట్లో ఉంచి వెళ్ళకూడదు. నగదు కావచ్చు, బంగారు ఆభరణాలు కావచ్చు, ఏదైనా సరే ఇంట్లో ఉంచకుండా మీతో పాటే తీసుకొని వెళ్ళండి. ఖచ్చితంగా పోలీస్కి ఇన్ఫామ్ చేయండి. మీ ఇంటి చుట్టుపక్కల వాళ్ళకి చెప్పండి, మీ చుట్టాలకు చెప్పండి, అప్పుడప్పుడు మా ఇంటి వైపు చూస్తూ ఉండండి అని. మీరు ఎంత అలర్ట్గా ఉండి ఏదైనా నేరం జరిగినప్పుడు, దొంగతనం జరిగినప్పుడు మాకు ఎంత తొందరగా చెప్తే మేము అంత తొందరగా అక్కడికి వచ్చి మేము దొంగను పట్టుకునే ప్రయత్నం చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. దయచేసి అందరూ డాబాల పైన పడుకున్నా ఎక్కడ పడుకున్నా కూడా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా వచ్చి పుస్తలో మెడలో ఉన్న పుస్తల తాడు కోసుకపోవడము అలాంటి నేరాలు జరిగినప్పుడు రీసెంట్గా ఆ గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. వాళ్ళని జైలు కూడా పంపడం జరిగింది. కానీ ఇప్పుడు మళ్ళీ కొత్తగా వేరే గ్యాంగ్ ఊరిలో ఉన్న ఊరి చివర ఉండే ఇండ్లు అవన్నీ టార్గెట్ చేసి దొంగతనాలకు పాల్పడడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. గ్రామంలో ఉన్న యూత్ పిల్లలు పోలీసులకు సహకరించాలి. మండలం మొత్తం తిరగాలంటే ఒక ఊర్లో ఉన్నప్పుడు ఇంకో ఊర్లో, ఒకే ఊర్లో ఉన్నా కూడా ఒక దగ్గర ఉన్నప్పుడు ఇంకో ఊరి చివరి ఎక్కడైనా దొంగతనం అయ్యి పోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి గ్రామంలో ఉన్న యూత్ కూడా మాకు పోలీసులకు సహకరించాలి, గస్తీ కాయాలి. అలా మెలకువగా ఉన్నంతసేపు ఊరి బయట ఎవరైనా అనుమానాస్పదంగా వస్తున్నారా, వచ్చిన దాంట్లో ఎవరైనా నంబర్ ప్లేట్ లేని వెహికల్ కానీ, లేకపోతే ఆ హెల్మెట్ పెట్టుకోవడం కానీ, లేదంటే మాస్క్ పెట్టుకోవడం కానీ, అనుమానాస్పదంగా ఎవరైనా డే టైంలో కూడా మన ఊర్లో ఎవరైనా నంబర్ ప్లేట్ లేకుండా ఎవరైనా వచ్చినా, అనుమానాస్పదంగా ఎవరైనా తిరుగుతున్నట్టు అనిపించినా, లేదంటే ఏదైనా వస్తువు అమ్ముతున్నట్టు కానీ, వాళ్ళు చూస్తే యంగ్గా 20 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల లోపల అట్లా 30 సంవత్సరాల లోపల ఉండి ఏదో అమ్ముతున్నట్టుగా వాళ్ళ చూపు కొంచెం ఏదో అబ్జర్వ్ చేస్తున్నట్టుగా అట్లా ఏమైనా ఉన్నా కూడా వారికి ఇన్ఫామ్ చేస్తే 100 డయల్ చేసి ఇన్ఫామ్ చేసినట్లయితే మేము వాళ్ళని మా అదుపులో తీసుకొని విచారణ చేసి వాళ్ళు ఎవరు ఏంది అనేది మేము తెలుసుకోవడం జరుగుతుంది. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. ఎలాంటి నేరాలు జరగకుండా, ఎలాంటి ఆస్తి నష్టం మనకు వాటిల్లకుండా చూసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇట్లు మీ ఆలేరు ఎస్ఐ.